పెద్దలను పంపించే క్రమంలో పెద్దలు కడియం శ్రీహరి గారు కూడా ఒక మాట ఆలోచించి నియోజకవర్గ ప్రజలు మరి నన్ను గె- నమ్మి గెలిపించారు. మరి ప్రజలను, మేధావులను, విద్యావంతులను, అనుచరులను, కార్యకర్తలు అందరినీ కూడా సంప్రదించి మరి పరిస్థితి ఇది. మరి ఎందుకంటే శాసనసభ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేను నమ్మి ప్రజలందరూ కూడా ఆ, గ్రామాల గ్రామ గ్రామాలలో ప్రచారం వెళ్ళిన సందర్భంలో అనేక రకాలమైన పెండింగ్లో ప్రధానమైన ప్రజల సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పి అనేక రకాల హామీలు గ్రామాలలో ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు పరిస్థితి ఇలా ఉన్నది అని చెప్పి అభిప్రాయ సేకరణ చేసినప్పుడు సార్ ఈరోజు మీరు నమ్మి బీఫామ్ బీఆర్ఎస్ పార్టీలో బీఫామ్తో మీరు నామినేషన్ వేసినప్పటికీ ఇంటి దొంగలు మిమ్మల్ని మోసం చేశారు. కానీ ఘనపూర్ నియోజక ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి గెలిపించారు. కాబట్టి ఖచ్చితంగా ఈ మోసగాళ్ళని కాకుండా మీ ఒకరిద్దరి కోసం ఆలోచించి మీరు రాజీనామా చేస్తే సమయం వేస్ట్ అవుతుంది, అనవసరంగా అభివృద్ధి మళ్ళీ వెనుకబడుతుంది సార్. మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళు కాకుండా మిమ్మల్ని ఆశీర్వదించే ప్రజల కోసం ఆలోచించాలని చెప్పి అందరూ మేధావులు ప్రతి ఒక్కరూ సూచన చేసినాక వాళ్ళందరూ అభిప్రాయ సేకరణ తర్వాతనే గౌరవ ముఖ్యమంత్రి ద్వారా కండువా కప్పుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరు సార్ జాయిన్ కావడం జరిగింది. ఆ తర్వాత కూడా మరి అభివృద్ధి అని పార్టీ మారిండు, అభివృద్ధి ఏది ఏది అని కూడా ఈ కొంతమంది నాయకులు బీఆర్ఎస్ నాయకులు విమర్శించడం జరిగింది. వాళ్ళ చెంప చెల్లుమనేలా ఏడాదిలోనే స్టేషన్ ఘన్పూర్ చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా ఏ ఎమ్మెల్యే కూడా తీసుకురాని విధంగా ఏడు వందల నలభై ఐదు కోట్ల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పాటు పడుతున్న గౌరవ శాసనసభ కడియం శ్రీహరి మీద మీరు విమర్శలు స్టార్ట్ చేసిండు. ఆ సందర్భంలో తర్వాత జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో కూడా కడియం శ్రీహరి పార్టీ మారని చెప్పి అనేక రకాల విమర్శలు చేసినప్పటికీ కడియం శ్రీహరి గారు పెద్ద మనసుతో అనేక రకాల అవమానాలు భరించి కూడా నన్ను ఆశించే ప్రజలకు తరపున నిలబడతా అని చెప్పి ముందుకు వెళ్ళడం జరిగింది. ఆ ఎంపీ ఎన్నికలలో కూడా నియోజక ప్రజలందరూ కూడా కడియం శ్రీహరి పెద్దలు తీసుకున్న నిర్ణయం కరెక్టే అని చెప్పి ఓడగొడతాన్న కావ్యక్క ఈరోజు రెండు లక్షల ఇరవై ఏడు వేల మెజార్టీతో గెలవడం జరిగింది. ఆ రోజు కూడా స్టేషన్ గారి నియోజకవర్గం యాభై వేల మెజార్టీ అక్కకు రావడం జరిగింది. ఇంకా కూడా సిగ్గు లేకుండా ఈరోజు ఒక పిచ్చి మనోజ్ రెడ్డి, పిచ్చి లేచిన మనోజ్ రెడ్డితో మీరు వ్యాఖ్యలు చేస్తున్నారు. బిడ్డ మనోజ్ రెడ్డి, నీకు అర్థమైతలేదు. నీకు కూడా నీ పక్కన ఉన్న నాయకులే, నీకు మైక్ ఇచ్చే నాయకులే నీకు పిచ్చి మనోజ్ రెడ్డి పేరు పెట్టిళ్ళు. ఒక్కసారి నీ వెనక తిరిగి వాళ్ళని అడుగు చెప్తారు, నవ్వుకుంటారు. నిన్ను వచ్చి చూస్తుంటే నిన్ను ఒక గన్పూర్లోనే ఒక పెద్ద కమెడియన్గా నిన్ను ట్రీట్ చేస్తారు. నేను ఒక నాయకుడు కదా, ఒక సామాన్య పౌరులాగా నిన్ను ఎవరు ట్రీట్ చేయడం లేదు. ఒక ఎరుకు ఖర్చు పిచ్చోళ్ళగా చూస్తారు. ఈరోజు నువ్వు మీటింగ్లో మైక్ దొరికిందని ఇష్టం మాట్లాడడం కాదు. ఈరోజు శ్రీపతిపల్లి గ్రామంలో నీ భార్య సర్పంచ్ ఉన్న సందర్భంలో నువ్వేం మాట ఇచ్చినావు? దుర్గామాత గుడి నేను కట్టిస్తా అని చెప్పినావు. ఈరోజు నీ గ్రామ ప్రజలు మోసం చేసి, ఇచ్చిన హామీలు మోసం చేసి రేషన్ కార్డుకు మూడు వేలు, గుడి పేరు చెప్పి లక్షలు చందాలు. ఇప్పుడు చెప్తున్నా అదే గుడికి కడియం శ్రీహరి గారు కూడా లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది మా గ్రామ ప్రజలు ఉన్న ప్రేమ ప్రేమతో. ఈరోజు ఏ గుడి కట్టినా శిలాఫలకం పెడతారు, చందా బుక్కులు చెప్తారు, లెక్క చెప్తారు, కమిటీ ఉంటుంది. ఈరోజు ఒక్క రూపాయి లెక్క చెప్పకుండా, శిలాఫలకం పెట్టకుండా కమిటీ సభ్యులు లెక్కలు అడిగితే మీరేం పీక్కుంటారో పెక్కుకోండి అని బెదిరియడం నీ రౌడీయిజం. ఒక్క లెక్క చెప్పకుండా, నోటీస్ బోర్డు పెట్టకుండా ఆ కమ్ ఆ గుడి నిర్మాణానికి పనిచేసిన సభ్యులను కూడా అయ్యగారు పూజకు పిలిస్తే ఏ వాడు విలువద్దు విలువ నీ రౌడీయిజం చేయడం. అంతేకాక ఈరోజు గ్రామంలో చీ నువ్వు దొంగ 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 అని అనేక సార్లు నిన్ను విమర్శించి యువకులు, మహిళలు, ప్రజలు నిన్ను లెక్కలు అడిగితే కూడా ఈరోజు చెప్పకుండా తప్పించుకొని తిరుగుతున్నావు గ్రామం నుండి. అదేవిధంగా రెండు వందల మంది మత్స్యశాఖ కార్మికులు ఉపాధి చేసిన చెరువు కుంట దాని కింద ఉన్న డెబ్బై ఎకరాల ఆయకట్టు రైతులను వాళ్ళ పొట్టగొట్టే విధంగా రాత్రికి రాత్రి జేసీబీలు పెట్టి నువ్వు కట్టను తొలగించి భూమిని కబ్జా చేద్దాం ప్రయత్నం చేసినావు. ఇప్పటికీ నీ మీద ఇరిగేషన్ ఏఈ గారు కూడా కేసు పెడితే నీ మీద కేసు నమోదైంది. ఆ తర్వాత గ్రామ పంచాయతీ ఇసుక దందా చేసినావు. గ్రామ పంచాయతీ పర్మిషన్ చెప్పి ఇసుక ట్రాక్టర్కు మూడు వందల ఐదు రూపాయల స్లిప్పులు చెప్పినావు. ఐదారు లక్షల రూపాయలు గ్రామ పంచాయతీ జమ చేయకుండా నీ సొంతానికి వాడుకున్నావు. అదేవిధంగా నాలుగు ఎకరాల భూమి దానం చేసినా అని చెప్పి మూడు సార్లు శ్రీపతి పిల్లలు రెండు గ్రామాల ప్రజలను మోసం చేసి నాలుగు సార్లు చైర్మన్ అయినావు. నీ పబ్లిసిటీ కోసం టెండర్ ద్వారా వచ్చిన పైసలను అభివృద్ధి ఆలయ అభివృద్ధి పెట్టకుండా నీ పబ్లిసిటీ పోస్టర్లు వేసుకున్నావు. ఆ విషయం గ్రామ చీకొట్టినా కూడా నీకు సిగ్గులేదు. అదేవిధంగా ఒకే భూమిని ఇద్దరు వ్యక్తులకు అమ్మి, ఒకరు జీపీ ఉండగా ఇంకొకరికి భూమి అమ్మి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఈరోజు కోటి ఇరవై ఐదు లక్షల మోసం చేసిన ఘరానా మోసగాని నువ్వు. ఈరోజు నిన్న మా బాధితులు వచ్చి ఏడుస్తారు, వాళ్ళ భార్య పిల్లలు బాధపడతారు, వాళ్ళ గోస నాలుగు సంవత్సరాలు నరక యాతన పెడుతున్నావు వాళ్ళని. అదేవిధంగా చదువుకునే విద్యార్థులను కేసులు పెట్టించి నీ రాజకీయ కుట్రతో వాళ్ళని ఇలా కేసుల పాలు చేసి విద్యార్థుల జీవితాలు ఆగం చేసినావు. ఈరోజు నీ అరాచకాలు ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే నానా రకాల అరాచకాలు. అరవై ఏళ్ళ నుంచి ఒక యాదవ సోదరుడు ఇరవై ఆరు గుంటల భూమిని దున్నుకుంటుండే ఆ భూమిని దొంగ పట్ట చేసుకుని ఈరోజు ఫీల్డ్ మీదకి వెళ్ళి వాళ్ళని కొడతా చంపుతా అని బెదిరిస్తున్నావు. పిచ్చి లేసింది నీకు. ఎర్రగడ్డ హాస్పిటల్ నువ్వు చికిత్స చేసుకుంటే బాగుంటుంది, లేదు అంటే ఈరోజు నీకు ఇక్కడ దాకా అవసరం లేదు, నీకు నియోజకవర్గ మండలి కూడా అవసరం లేదు. శ్రీపతిపల్లి గ్రామ ప్రజలు నీకు చికిత్స చేసే సమయం వచ్చింది. నీకు ఈపు విమానం అవుతుంది. ఇంకొకసారి కడియం శ్రీహరి వస్తే ఖబర్దార్ బిడ్డ, నీకు హెచ్చరిస్తున్నా, నాలుగా చీరేస్తాం. మరొకసారి ఇది రిపీట్ కావద్దు. బేషరతుగా నువ్వు బహిరంగ ముక్కు నైలకు రాసి కడియం శ్రీహరి గారికి క్షమాపణ చెప్పాలని సభ వేదిక.